Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel Harshitej vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఫస్ట్ అయితే మా పూజ గది కోసం ఒక లైక్ ఇచ్చేసుకోండి, షేర్ చేసుకోండి, ఓకేనా? నేను ఈరోజు పూజ గది ఎలా రెడీ చేశానో ఫెస్టివల్కి మొత్తం చూపిస్తాను, ఎలా క్లీనింగ్ చేశాను, ఎలా లైట్స్ అప్లై చేశానో మొత్తం చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం సామాన్లు తోమాలన్నమాట, పూజ సామాన్లన్నీ. వాటి కోసం మేము షింక్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చాలా ఫుడ్ వండుతాము, చాలా గిన్నెలు కడుగుతాము, అక్కడ నాన్ వెజ్ అలాంటివి కూడా ఉంటాయన్నమాట. అందుకని మనం వన్ ఆర్ టూ టైమ్స్ చుట్టుపక్కల కూడా బాగా క్లీన్ చేసుకున్నామంటే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, ఒక గిల్టీ అనే ఫీలింగ్ ఉండకుండా ఉంటుంది. ఇప్పుడైతే షింక్ బాగా క్లీన్ అయిపోయింది అనమాట. నేను ఏం చేస్తానంటే అన్నిటిని సపరేట్గా మొత్తం వాటర్తో ఫస్ట్ కడిగి పెట్టేస్తాను అనమాట. ఒకదానికి ఒకదానికి టచ్ కాకుండా సపరేట్గా టచ్ చేసి పెడతాను. ఎందుకంటే ఒక ఆయిల్ ఉంటుంది, వేరే దానికి పడడం వల్ల అది కూడా జిగట అవుతుంది అనమాట. అందుకని అలా కాకుండా సపరేట్ సపరేట్గా వాటర్ పోసి పెడతాను. కొత్త సోప్ తీసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను వేరే పౌడర్ అండ్ నిమ్మకాయ కలిపి అప్లై చేసి ఒక అరగంట సేపు వదిలేస్తాను. కడిగి ఒక టెన్ డేస్ కూడా కాలేదనమాట. అందుకే ఈసారి నార్మల్గా సోప్ వాష్ చేద్దాము. అలా గ్రీన్గా అయిపోయి ఉంటుంది కదా, వాటిని ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఈ స్క్రాచ్ బైట్ నేను నార్మల్గా ఇదే వాడతానమాట. సపరేట్గా పూజ గదికి సపరేట్గా ఉంటుంది, అండ్ సపరేట్గా ఇల్లు ఇల్లు తుడవడానికి ఒకటి ఉంటుంది అనమాట, ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫామ్కి, అండ్ సపరేట్గా అంటులు తోమడానికి సపరేట్గా పెట్టుకుంటాను మూడు. ఇది చాలా బాగుంటుంది గైస్. దీంట్లో మనకి స్టీల్ పీసెస్ అండ్ క్లాత్తో కవర్ అయ్యి ఉంటుంది అనమాట. చాలా లోపల స్పాంజ్ కూడా ఉంటుంది. మిక్సింగ్ వరకు చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ అయితే ఆయిల్ కాకుండా ఉన్నవన్నీ బాగా కడిగి పెట్టేశాను. ఇవి కొంచెం లేట్ అవుతాయి అనమాట. ఈ గ్రీన్ కలర్ ఎందుకు పేరుకుంటుందో నాకైతే అర్థం కాదు, అస్సలు చాలా కష్టం. నా చేతులు అయితే చాలా నొప్పులు వచ్చాయన్నమాట. నేనేం చేస్తానంటే ఈ స్క్రాచ్ బైట్ సైడ్స్ వచ్చి కొంచెం షార్ప్గా ఉంటుందన్నమాట. నేను వాటితో క్లీన్ చేస్తున్నాను. అండ్ నేను బ్లేడ్ ఉంటుంది కదా మన దగ్గర, బ్లేడ్ కానీ చాక్ కానీ, వాటితో కూడా లై స్లైస్ లాస్ట్లో క్లీన్ చేస్తే అలా వచ్చిందనమాట. అది ఎంత క్లీన్ చేసినా పోలేదు, అందుకని చెప్పి నైఫ్తో తీసాను. చూసారు కదా, గ్రీన్ కలర్ గ్రీన్ కలర్లో ఉందంతా పోయింది. ఇప్పుడైతే వాష్ చేసేసాను అనమాట. చూసే ప్రోడక్ట్ అయితే మీరు మీరు చూసుంటారు, మీషోలో కూడా ఉంటుంది. ఇది ఒక చాలా ఒక టెన్ ఇయర్స్ ముందనమాట. చాలా వెయిట్ ఉంటుంది, టెంకాయ కొట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి చెక్ చేయండి.
నేను ఎప్పుడూ ఇలాగే క్లీన్గా ఉంచుకుంటాను అనమాట. క్లీన్గా అంటే కింద ఏం లేకుండా అన్నిటికీ ఇలా సీలు కొట్టించేసాను అనమాట. మా ఫ్రెండ్ దగ్గర కొట్టించేసి ఇలా పెట్టేస్తున్నాను. ప్రజెంట్ అయితే మొన్న పెట్టినా అనమాట బొట్లు. ఇప్పుడు అవన్నీ క్లీన్గా చేసేసి మళ్ళీ వాటికి సపరేట్గా బొట్లు పెడదాము, ఓకేనా గైస్? ఇక్కడంతా ఇలా ఉంది. ఫస్ట్ క్లీన్ చేసేసాం. ఫస్ట్ పటలన్నీ క్లీన్ చేసి అన్నీ ఏ ప్లేస్లో పెట్టేసి తర్వాత మనం బొట్లు పెడదాము. ఇక్కడ దీని సామాన్లు ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఒకసారి క్లీన్ చేస్తాను, చూపిస్తాను.
అంతా కవర్లో వేసి పెడతాను ఇలాగా. వైప్స్ అనమాట. ఈ వైప్స్తో నేను దేవుడి పటాలు తుడుస్తాను. ఈ వైప్స్ వచ్చి ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో సెవెంటీ టూ పీసెస్ వస్తాయన్నమాట. చాలా తక్కువ పడుతుంది ఇది, చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. ఇంకోటి వచ్చి ఇది, ఈ బాక్స్ చూసారా? ఈ బాక్స్ నేను మీషోలో తీసుకున్నాను అనమాట. అంటే దేవుడి సామాన్లు పెట్టుకోవడానికి బాగుంటుందని. త్రీ బాక్సెస్ వస్తాయి, త్రీ బాక్సెస్. అండ్ నేను ఆయిల్ పెట్టుకున్నాను కదా can, bottle bottles పెట్టుకున్నది ట్రే, దీనికి ఫ్రీ వచ్చిందనమాట. అది ఇలా ఉంటుంది. మనకి ఏమేమి కావాలో అన్నీ దీనిలో పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒకసారి క్లీన్ చేద్దాం సపరేట్గా.
బాక్స్లో సపరేట్గా సీజర్ అనేది పెట్టుకుంటాను అనమాట. కిచెన్కి సపరేట్ అండ్ దేవుడి రూమ్కి సపరేట్గా బాక్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ బాక్స్ పెట్టుకోవడానికి స్టాండ్ అక్కడ నేను కొట్టించుకున్నాను అనమాట సపరేట్గా, కింద లేకుండా పైన ఉంటే మనకి చూడడానికి బాగుంటుంది, కంఫర్ట్నెస్ ఉంటుందన్నమాట. మనకి ఏది కావాలంటే వెంటనే తీసుకోవచ్చు అని చెప్పి. ఇవి అక్షింతలు, గంధము, గడ్డ కర్పూరం, చందనము, కుంకుమ, పసుపు, చిన్న చిన్న బా డబ్బాలు ఉంటాయి కదా మన ఇంట్లో, అవన్నీ దీంట్లో పెట్టేసుకుంటాను అనమాట. అవన్నీ సపరేట్గా ఉంటే మనకి చాలా క్లమ్జీగా ఉంటుందన్నమాట. ఈ కుంకుమ వచ్చి నేను ఒక గుడి వీడియో చేసుంటాను, మీరు చూసారంటే జగజ్జన్ని కుంకుమ అనమాట. అది నేను సపరేట్గా ప్రతిరోజు పెట్టుకోమని చెప్పారనమాట. నేను ప్రతిరోజు పెట్టుకుంటాను. అది సపరేట్గా కొంచెం ఎత్తి పెట్టాను అనమాట. కొంచెం కుంకుమ మరలు వేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఒత్తుల ప్యాకెట్ దీనిలో పెట్టేస్తాను అనమాట. ఓన్లీ కడ్డీలు మాత్రమే దాంట్లో పెట్టకుండా సపరేట్గా అక్కడ పెడతానమాట, ఎందుకంటే అవి పట్టవు. అవి బ్యాక్ సైడ్ పెట్టేసి ఫ్రంట్ బాక్స్ పెట్టేస్తాను. అక్కడ కూడా ఏమన్నా బూజు అలా ఉంటుందేమో అని క్లీన్ చేసేసాను అనమాట. సపరేట్గా గడ్డ కర్పూరం అనేది ఎప్పుడైనా యూజ్ చేస్తాను, నార్మల్గా ఎప్పుడు కర్పూరం యూజ్ చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఆ పింక్ రోజ్ ఫ్లేవర్ యూజ్ చేస్తున్నాను కడ్డీలు. వైప్స్తోనే అంతా క్లీన్ చేస్తాను. ప్రతిరోజు నేను ఇవి యూజ్ చేస్తాను అనమాట అక్కడ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడానికి. అది సపరేట్గా దేవుడి వరకు చెత్త అనేది, చెత్త వచ్చిన చెత్త అంతా ఒక కవర్లో సెట్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మీకు మొత్తం ఈ ఇవన్నమాట పటాలు మా ఇంట్లో ఉండేది. ఫస్ట్ వినాయకుడు ఉంటారు. నేనేం చేశాను అంటే వినాయకుడిని షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను. ప్రతి ఫోటోకి ఒక న్యూ వైప్ తీసుకుంటాను అనమాట, ఎందుకంటే న్యూ వైప్తో క్లీన్ చేస్తేనే బాగుంటుంది. ఒకదాన్ని తుడిచిన తర్వాత ఇంకొక ఫోటో కూడా అలా తుడవడం కన్నా న్యూ వైప్ తీసుకొని ఫస్ట్ ఫ్రంట్ తుడిచిన తర్వాత బ్యాక్ తుడవండి, ఓకేనా. కొంచెం వాటరీనెస్ ఉంటాయి కాబట్టి మీకు క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఫ్రేమ్ కూడా ఏం ప్రాబ్లం రాదు వైప్తో తుడవడం వల్ల, ఎందుకంటే ఇన్స్టెంట్గా ఎవాపరేట్ ఎవాపరేట్ అయిపోతుంది అనమాట వాటర్ ఉన్నది. అందుకని చెప్పి మీరు ఫ్రేమ్ ఫోర్ సైడ్స్ క్లీన్ చేయండి, బ్యాక్ సైడ్ క్లీన్ చేయండి. కాకపోతే ఫస్ట్ ఫ్రంట్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత తర్వాత క్లీన్ చేయండి. మా ఇంట్లో రెండు లక్ష్మీదేవి పటాలు ఉన్నాయన్నమాట. ఒక బిగ్ది ఉంది అండ్ స్మాల్ది ఉంది. ఈ స్మాల్ది వచ్చి మేము ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు పెట్టారనమాట ఈ చిన్నది. అప్పటి నుంచి మా ఇంట్లోనే ఉంది. ఒక సిక్స్ ఇయర్స్ అయిపోయింది అనమాట. ఈ పటాలన్నీ సిక్స్ ఇయర్స్ అయ్యాయి వీటికి కొని.
మా పెళ్ళైనప్పుడు కొన్నారనమాట. అప్పటి నుంచి మొత్తం ఇలాగే ఉంది. వెంకటేశ్వర స్వామి పటం అనమాట. మా మా ఇంట్లో అయితే కోవూరులో మా ఇంట్లో ఎన్ని పటాలు ఎన్ని విగ్రహాలు ఉన్నాయో మన నోటితో కూడా చెప్పలేము, లెక్క పెట్టలేము అనమాట. అన్ని ఉన్నాయి. సింపుల్గా ఉండాలి, ఎందుకంటే నేను హెవీగా వర్క్ చేయలేను అనమాట. చిన్నప్పటి నుంచి ప్రతి ఫెస్టివల్కి అన్నీ క్లీన్ చేసేదాన్ని ఇంట్లో. ఇప్పుడు అంత అయితే ఓపిక లేదు. కాకపోతే అందరు అందరు దేవుళ్ళు అంటే ఉన్నారనమాట. ఈ సాయిబాబా విగ్రహం వచ్చి మా స్పందనక్క షిరిడీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందనమాట. ఇది కొత్తది. ఈ కొత్తది కవర్ తీయకుండా మొన్నటిదాకా పెట్టాను అనమాట. నాకు కవర్ తీసేయాలని చాలా కోరిక, అందుకని తీసేసాను. తీసేసి మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. సాయిబాబా అంటే మాకు చాలా ఇష్టం అనమాట. మా డాడీకి కూడా ఇష్టము. మీరు మొన్న సాయిబాబా వ్లాగ్ చూసుంటే తెలుసుంటుంది. మా డాడీకి కానీ నాకు కానీ తేజాకు కూడా ఇప్పుడు సాయిబాబా అంటే చాలా ఇష్టం అనమాట మాకు. ఈ చిన్న సాయిబాబా ఉంది చూసారా, కింద ఉంది. ఆ సాయిబాబా నేను వచ్చినప్పటి నుంచి ఉందనమాట. అది కలర్ మారిపి అప్పటి నుంచి కలర్ మారిపి ఉంది, ఇదే కలర్లో ఉందనమాట. ఇది తేజ వాళ్ళది పాతదనమాట, నేను రాకముందు నుంచి ఉన్నదనమాట ఇంట్లో. ప్రతి దానికి కొత్త పేపర్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను కాబట్టి మీకు అట్లా కనిపిస్తుందేమో. నేను ప్రతి దానికి న్యూ యూజ్ చేశాను, ఓకేనా. ఇక్కడ ఏదో పేరుంది, ఆ పేరు నాకు అర్థం కాలేదనమాట. ఫస్ట్ అయితే బుజ్జి బుజ్జి సాయిబాబాలు, నేను ఫ్రంట్ వాళ్ళే ఉంటారనమాట, కింద ఎవ్వరు ఉండరు, ఓన్లీ సాయిబాబానే ఉంటారు. ఇది కూడా గాయస్ నేను వచ్చేటప్పటికి ఇంట్లో అప్పటి నుంచే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నదనమాట. ఈ రాయిని మేము అమ్మవారిలాగా చూసుకుంటాము. నేను ప్రతిసారి క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి నేను ట్యాప్ కింద ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేస్తానన్నమాట. ఫస్ట్ టైం ఇలా వైప్తో క్లీన్ చేస్తున్నాను. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మన నెమ్ము ఉంటుంది కదా, బాగా పీల్చుకుంటే మనం పూసే పసుపు కుంకుమ అనేది బాగా కనెక్ట్ అవుతాయని చెప్పి నేను అనుకునేదాన్ని. కానీ ఈసారి మాత్రం ఇలా ట్రై చేద్దాము. నేను దేవుడి రూమ్ క్లీన్ చేసి ఒక వన్ వీక్ కూడా కాలేదనమాట, బొట్లు పెట్టి అవన్నీ. మళ్ళీ వన్ వీక్ లోపలే మళ్ళీ ఇట్లా వినాయక చవితి వచ్చింది కదా, సరేలే అని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈసారి నార్మల్ సింపుల్గా క్లీన్ చేద్దాం. సింపుల్గా అయినా హెవీగా చేసినా ఇలాగే చేస్తాను అనుకోని వాటర్ పోసి మాత్రం క్లీన్ చేయను అనమాట. నేను తడిగుడ్డతో అలా క్లీన్ చేయను, ఓన్లీ వైప్స్తోనే క్లీన్ చేస్తాను ఎప్పుడు క్లీన్ చేసినా. ఫస్ట్ ఫోర్ సైడ్స్ ఏమైనా మట్టు ఉంటే సైడ్స్ ఉంటుంది కదా, ఫ్రేమ్ సైడ్స్, అక్కడ క్లీన్ చేసుకోండి. వినాయకుడి ప్లేస్ని షిఫ్ట్ చేస్తారన్నమాట. ఈరోజు మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మా బుజ్జి వినాయకుడే ఉండాలి కాబట్టి మా ఇంట్లో బుజ్జి బుజ్జి వినాయకులు చాలామంది ఉన్నారనమాట. ఇప్పుడు మధ్యలో పెడదాము అనుకుంటున్నాను అనమాట వినాయకుడిని. ఈ పటాలన్నీ సిక్స్ ఇయర్స్ అయినా కానీ చాలా చాలా బాగున్నాయి అనమాట. ఎందుకంటే వాటికి తడి తగలకపోవడం వల్లే. ఎందుకంటే అప్పుడు అప్పుడువి అంటే సిక్స్ ఇయర్స్ అంటే సిక్స్ ఇయర్స్ పటాలంటే చిన్న చిన్న డాట్స్ రావడం కానీ ఫ్రేమ్స్ మీద అలా ఉంటాయి. నేను ఎప్పుడు అలా క్లీన్ చేయను అనమాట. ఇలా వైప్స్తోనే క్లీన్ చేస్తాను, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఈ వైప్స్ లింక్స్ వచ్చి అమెజాన్లో తీసుకున్నాను అనమాట, మీమీ అనమాట. అది చాలా కంఫర్ట్గా ఉంటాయి, క్లీన్ చేసుకోను. వాటర్ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫ్రేమ్ వచ్చి నా పెళ్ళిలో ఇచ్చారనమాట. ఇది తేజాకి ఇచ్చారు, నాకు కాదు.
అంటే మా పెళ్ళిలోనే తేజ సైడ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇచ్చారనమాట. ఈ ఫ్రేమ్ వచ్చి నా ఫ్రెండ్స్లో సంథింగ్ ఎవరో ఇచ్చున్నారు. నాకు మా ఇంట్లో మొత్తం రాధాకృష్ణులు ఒక సిక్స్ ఉంటారనమాట. సిక్స్ ఫ్రేమ్స్ ఉంటాయి. మాకు రాధాకృష్ణులు అంటే చా నాకైతే రాధాకృష్ణులు అంటే చాలా ఇష్టం అనమాట. నేను మహాభారత్, నాకు కృష్ణుడు అంటే ఇష్టము, కానీ ఈ మధ్య చాలా ఇష్టం పెరిగిందనమాట కృష్ణుడు అంటే. రాధాకృష్ణ అంటే మెయిన్గా నేను వాళ్ళని ఇష్టపడడం స్టార్ట్ చేశాను, వాళ్ళకి దండం పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చి మా కింద ప్లాట్ఫామ్ అయితే ఫ్రంట్ బ్యాక్ సైడ్ మొత్తం ఇలా పగిలుంటుందన్నమాట గోడ. అందుకని చెప్పి నేను వాల్ స్టిక్కర్ అతికిద్దాం అనుకున్నాను. అతికిద్దాం అనుకోని కూడా నేను మళ్ళీ స్టాప్ చేశాను అనమాట. దానికి కూడా పెయింట్ వచ్చేస్తుందని చెప్పి నేనేం చేశానంటే కరెక్ట్గా అలా కట్ చేసి దాని వరకు ఫోల్డ్ చేసి అలాగే పెట్టేశాను అనమాట. నేనేం చేస్తాను అంటే ప్రతిసారి మనం క్లీన్ కూడా చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది కదా. మొత్తం క్లీన్ చేసుకొని పైన ఏం చేస్తానంటే కాలిన్ కానీ, సపరేట్ కాలిన్ ఉంటుంది కదా దేవుడి రూమ్కి, కాలిన్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ లేకపోతే వైప్స్ కానీ. వైప్స్ అయితే ఒక త్రీ are three wipes పడతాయి అనమాట. మనం కాలిన్తో అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుని తర్వాత వన్ వైప్తో క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇది పైన మీకు పాలిథిన్ లాగా ఉంటుంది కాబట్టి మీకు వాటర్ పడ్డా కానీ వెంటనే మనం తుడితే తుడిస్తే పోతుంది. కింద గోడ పీల్చుకోవడం కానీ కిందకి జారిపోవడం కానీ ఇలా జరగవన్నమాట. మెయిన్గా అక్కడ మాకు కొంచెం గడపలాగా ఉంటుందన్నమాట. కింద కబోర్డ్ ఉంది, కబోర్డ్కి పైన గడపలాగా వచ్చిందనమాట. దేవుడి రూమ్ గడపలాగా ఉంటుందన్నమాట. దానికి నేను పసుపు కుంకుమ అన్నీ పెడతానమాట. ఫస్ట్ అయితే ఆయిల్ can ఉంటుంది కదా, ఆయిల్ can నేను ఏం చేస్తానంటే కింద ఒక ఒక కార్డ్బోర్డ్ లాగా పెట్టి పెడతానమాట. ఇవి వచ్చి నాకు చిన్నప్పటి నుంచి నేను ఇంట్లో చూసేదాన్ని, మా ఇంట్లో ఉన్నవి నేను తెచ్చుకున్నాను అనమాట సపరేట్గా ఆ బాక్సెస్ని. ఇప్పుడైతే నేను క్లీన్ చేసినవన్నీ ఆరిపోయాయి, ఏ ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసి మనం బొట్లు పెట్టడం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ఏ ప్లేస్లో అవి పెట్టుకోవడం అనేది కన్ఫామ్ అనమాట. నేను గంధం అండ్ కుంకుమ పెడతాను. పసుపు కుంకుమ, పసుపు వచ్చి అమ్మవారికి అండ్ అక్కడ నేను చూపించాను కదా ఇందాక అమ్మవారి చిన్నది, ఆ దానికి పెడతాను. ఫస్ట్ అయితే గంధం కొంచెం వాటరీగా కలుపుకుంటాను, కుంకుమ పసుపు సపరేట్గా వేసుకొని అన్నిటికీ పెట్టేస్తాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి. నేనైతే కుంకాలు కరెక్ట్గా పెట్టాలి అంటే అమ్మవారికి ఇలా పెట్టాలి నీట్గా అట్లని కాదని అట్లా పె అట్లా కాదు, నేను నాకు ఎలా వచ్చో అలా పెడతాను, అమ్మవారికి నచ్చుందని అనుకుంటాను అనమాట. అండ్ ఒక ఒక దగ్గరే పెట్టాలి, రెండు దగ్గర పెట్టాలని కాదు, ఇలా అందంగా కనిపించాలి అంటే ఒక వస్తువుకి ఎంత బాగా పెట్టచ్చో అలా పెడతానమాట. అన్ని సైడ్స్ పసుపు కనిపిస్తే ఎంత క్యూట్గా ఉంటాయో వస్తువులు. ఇది వచ్చి నేను చూపించాను కదా అమ్మ సాయిబాబా మీద ఉంది చూసారా, అది అది మా డాడీ ఇచ్చాడనమాట కిరీటము. నేను మా కోవూరులో నుంచి తెచ్చుకున్నాను, మా డాడీ ఉన్నప్పుడు నాకు ఇచ్చాడు ఆ కిరీటాన్ని. అది చాలా క్యూట్గా ఉంటుంది. మా ఇంట్లో చాలా సాయిబాబా విగ్రహాలు ఉండేవన్నమాట, వాటివి అవి. ఓం అని రాశాను కదా, అలాగా నేను ఈ ఫ్రంట్ సైడ్ కూడా రాస్తాను, గడప అని చెప్పాను కదా వాటి మీద కూడా రాస్తాను. చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. అన్ని పసుపు కుంకుమ చూడంగానే మనకు కొంచెం ఎలివేషన్ వచ్చినట్టు ఉంటుంది దేవుడి రూమ్కి. అన్ని బొట్లతో ఉంటే చాలా క్యూట్గా ఉంటాయన్నమాట. ప్రతి దాని కింద ఓం అని రాస్తాను. వాటికి సైడ్స్ మొత్తం ఫస్ట్ అయితే గంధం పెట్టేసి నెక్స్ట్ వచ్చి కుంకుమ పెట్టేస్తానమాట. చాలా క్యూట్గా ఉంటుంది. ఇవైతే నేను వెంకటరమణ ఆర్కిలో తీసుకున్నాను అనమాట. కింద గిన్నె అండ్ దేవుడి కుందీలు చిన్న చిన్నవి చాలా క్యూట్ అనిపించాయి. నాకు అంతకుముందు వెండి ఉన్నాయన్నమాట, అవి తోముకోవడం చాలా కష్టం అయిపోయేది. నేను హారతి తిప్పుతాను చూసారా, అట్లాంటి వెండిది ఉండేది. అవి ఊరికే బ్లాక్ అయిపోతాయి అనమాట, నాకు అసలు నచ్చేవే కాదు. ఇప్పుడైతే నేనేం చేస్తానంటే ఫస్ట్ వాటర్ తడిపేసుకొని తర్వాత పసుపు తీసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకుంటానమాట. అమ్మవారికి అప్లై చేసుకొని గంధంతోనే నేను క్లీన్గా పెట్టుకొని ఇట్లా కుంకుమ పెట్టుకుంటాను. త్రీ సైడ్స్ పెడతానమాట. చాలా బాగుంటుంది అసలుకి. అది వన్స్ కానీ ఆరిపోయిన తర్వాత మీరు చూసారంటే ఎంత లుక్ వస్తుందంటే అంత లుక్ వస్తుంది అనమాట. ఫోర్ సైడ్స్ పెట్టేసి ఆ ప్లేస్లో పెట్టేస్తాను. నేను ఈ వేలుతోనే పెడతానమాట, బొటన్ వేలుతో పెడతాను, లేకపోతే చూపుడు వేలుతో పెడతాను కుంకుమ అవి. నేను ఈ త్రీ ఫింగర్స్ యూజ్ చేయను, only two fingers, first two fingers use చేస్తానమాట. నేను మెయిన్ మెయిన్గా పెడతాను, పైన కింద ఖచ్చితంగా పెడతాను. అండ్ నుదుటి మీద, చేతి పైన, కింద పుస్తకాలకు, వినాయక స్వామికి పుస్తకాలకు పెడతాము. లక్ష్మీదేవికి వచ్చి మనము కింద మనీ ఉంటుంది, మనీకి పెడతాము.
నా దగ్గర ఐదు పటాలు మొత్తం సిక్స్ సెవెన్ ఉంటాయన్నమాట. ఆ పటాలకే నాకు వన్ అవర్ పడుతుంది క్లీన్ చేసి, మొత్తం క్లీన్ చేయాలంటే నేను నిదానంగా చేస్తానన్నమాట. ఈ వీడియోలో చూపించినంత ఫాస్ట్ అయితే నేను చేయలేను, ఎందుకంటే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. అంతేకాని నేనైతే అంత ఫాస్ట్గా అయితే చేయలేను, చాలా లేట్ పడుతుంది అనమాట. మధ్యాహ్నం పిల్లలు నిద్రపోయిన తర్వాత వన్ అవర్ టైం ఉంటుంది కదా, అప్పుడు చేసుకుంటాను నేను ఎప్పుడు బొట్లు పెట్టడం అనేది. మార్నింగ్ ఫెస్టివల్ అయితే కానీ వీటికంతా కరెక్ట్గా సరిపోతుందని చెప్పి మా వెంకటేశ్వర స్వామి ఇక్కడ వినాయకుడు ఉండేవాళ్ళు అనమాట. వినాయకుడిని అక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామి షిఫ్ట్ చేశాను. ఇటు సైడ్ వచ్చి కృష్ణ కృష్ణుడు ఉంటారనమాట. ఇటు సైడ్ ఇటు సైడ్ కృష్ణులు ఉంటారు. ఫస్ట్ వచ్చి ఎదురుగా చూస్తే సాయిబాబా కనిపిస్తారనమాట. అలా పార్వతీ శివులు, వినాయక స్వామి, లక్ష్మీదేవి అండ్ వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఈ పటాలు అనమాట మా ఇంట్లో ఉండేవి. చిన్న పట్టం అని చెప్పాను కదా, పైన లక్ష్మీదేవి పట్టం అనమాట అది. ఇవే రెండు సాయిబాబా విగ్రహాలు ఉంటాయి. అండ్ ఒక అమ్మవారిది చిన్నది చెక్క రూపంలో ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పుడు లైట్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. చాలా పెద్ద లైట్స్ అనమాట ఇవి. ఇవి మా పెళ్ళప్పుడు హౌస్ డెకరేషన్కి తీసుకున్నవి. చాలా వెరైటీస్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. పింక్, వైట్ చాలా ఉన్నాయన్నమాట. నేను రెడ్ సెలెక్ట్ చేసుకున్నాను, రెడ్ బాగుంటుందని చెప్పి అమ్మవారికి కానీ అందరికీ కొంచెం బాగా కాంతిగా ఉండాలని రెడ్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇవి ఏమయ్యాయంటే నేను పెడుతుంటే వెలగలేదు అనమాట. ఫస్ట్ ఏమో వెలిగాయి, తర్వాత వెలగలేదు. ఏమైనా పోయిందేమో అనుకున్నాను. ఇలాగుంటుందన్నమాట మొత్తం రెడీ అయిన తర్వాత. ఇవి నేను బొట్లు పెట్టిన తర్వాత ఇలా అయితే ఉంది మా దేవుడి గది. సింపుల్ అనమాట, సింపుల్ అండ్ క్యూట్. ఇంతకు మించి ఎక్కువ ఆడంబరం అవసరం లేదు.
ఇది గైస్, ఇది ఫినిష్. ఇల్లు తుడిచేసాం, అయిపోయింది. ఒకసారి చిమ్మేస్తాను కింద.
ఇదైతే ఇక్కడ వరకు దేవుడి room complete, one room complete, bedroom complete, hall complete, అన్నీ కంప్లీట్ అనమాట. ఇల్లు బ్లాక్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూద్దాం.
ఎలాగో కుస్తీ పడి లైట్ వెలిగించాను గైస్, చాలా క్యూట్గా ఉంది కదా. ఇది నా దేవుడి రూమ్ పూజ గది క్లీనింగ్ బ్లాగ్. మరెన్నో ఇలాంటి బ్లాగ్స్తో మీ ముందుంటాను. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye guys.
Audio Jungle.